మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Sitaphal రుచి తెలియని వారు ఉండరు. బాగా పండిన Sitaphal చాలా రుచిగా ఉంటుంది. Sitaphal గుజ్జు తింటుంటే అమృతంలాగా ఉంటుంది. ఈ సీతాఫలంలో మన శరీరానికి కావలసిన అనేక పోషక విలువలు పుష్కలంగా ఉన్నాయి. ఈ సీతాఫలాన్ని ప్రతి ఒక్కరూ తిని ఇందులోని విలువైన పోషక విలువలు అందరూ పొందాలి. మరి ఈ Sitaphal మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందో నిపుణులు చెప్పిన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఛత్తీస్గఢ్లో వాళ్ళకి ఈ Sitaphal అమృత ఫలం లాంటిది. ఈ చెట్టు ఆకులు, బెరడు, వేరు, కాయలను అక్కడి వారు పలు వ్యాధుల నివారణలో వాడతారు. చిన్నపిల్లలు చాలా బలహీనంగా ఉంటే అలాంటి వారికి Sitaphal గుజ్జులో తేనె కలిపి ఇస్తే అది వాళ్లకు అధిక శక్తిని ఇస్తుంది. మరియు పిల్లల్లో కాల్షియం లోపం ఉంటే ఈ Sitaphal తినటం వల్ల కాల్షియం సమృద్ధిగా అందుతుంది. అంతేకాదు పిల్లలకు బ్రెయిన్ డెవలప్మెంట్ అవుతుంది. ఈ రోజుల్లో అందరినీ వేధించే సమస్య వేడి చేయటం. వేడి చేయటం తగ్గాలంటే Sitaphal గుజ్జును పాలలో కలిపి త్రాగితే మన ఒంట్లో వేడి తగ్గుతుంది. సీతాఫలంలో విటమిన్ సి పుష్కలంగా ఉన్నందున ఇది నేచురల్ యాంటీ ఆక్సిడెంట్ గా పనిచేసి మన శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. సీతాఫలంలో బి కాంప్లెక్స్ విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి మెదడు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. పని ఒత్తిడి వల్ల ఆ భారం మెదడుపై పడుతుంది. Sitaphal తరచూ తినటం వల్ల మెదడుకు శక్తి వస్తుంది. ఈ రోజుల్లో చాలా మందిని వేధిస్తున్న సమస్య తలలో చుండ్రు. దీనికి Sitaphal గింజలు మంచి పరిష్కారం అంటున్నారు నిపుణులు. వెండిన Sitaphal గింజలను చితక్కొట్టి పొడిలాగా చేసుకుని ప్రతిరోజు పొడిని తలస్నానానికి ఉపయోగిస్తే చుండ్రు సమస్య మాయమవుతుందని నిపుణులు చెప్తున్నారు. Sitaphal చెట్టు ఆకులను రసం తీసి పుండ్లపై, గాయాలపై రాస్తే తొందరగా తగ్గుతుంది. అంతేకాదు గజ్జి, తామర లాంటి చర్మ వ్యాధులకు పైపోతగా పూస్తే చాలా ఫలితం ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. దంతాల చిగుళ్ల వాపు మరియు పిప్పి పన్ను లాంటి సమస్యలకు Sitaphal ఆకులు పసరును రాస్తే పోతుంది. రక్తహీనతతో బాధపడే వారికి సీతాఫలంలో అధికంగా ఐరన్ ఉంటుంది. ఇది రక్తహీనత సమస్యను తగ్గించి రక్త శాతాన్ని పెంచుతుంది. Sitaphal తినటం వల్ల మూత్రాశయ రోగాలు పోయి మూత్రం సాఫీగా వచ్చేలా సహాయం చేస్తుంది. బరువు పెరగాలి అనుకునేవారు Sitaphal గుజ్జును తేనెలో కలిపి తింటే బరువు పెరుగుతారు. అనేక కారణాల వల్ల స్పృహ కోల్పోయిన వ్యక్తులు దగ్గరలో Sitaphal చెట్టు ఉంటే ఆకులు నలిపి వాసన చూపిస్తే స్పృహలోకి వస్తారని నిపుణులు చెప్తున్నారు. సెగగడ్డలు వచ్చిన వారు వీటి ఆకులను నూరి కడితే తగ్గుతాయి. సెగగడ్డలు పగిలితే వాటిపై సూక్ష్మక్రిములు ఉంటాయి. ఇలా పసరు రాయటం వల్ల సూక్ష్మక్రిములు నశించి తొందరగా తగ్గుతుందని నిపుణులు అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.